Hi guys, how are you all? Majhare Foods వీక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన తెలుగు వారందరూ శ్రీరామనవమి రోజు చేసుకునే పానకం మనసుకి ప్రశాంతతని, ఆరోగ్యదానిగా నిలుస్తుంది. ఇప్పుడు మనం చేయబోయే పానకం శాస్త్రీయంగా, సాంప్రదాయబద్ధంగా చేసుకునే పానకం. ముందుగా చిన్నటి కుండలోకి సుమారుగా 60 గ్రాముల బెల్లాన్ని కుండలోకి తీసుకోండి. సుమారుగా 350 ml చల్లటి మంచినీరుని పోసుకోండి. మన ఇంట్లోని రోట్లో 10 యాలకులని దంచి వేసుకోండి. రోట్లో మెత్తగా దంచిన చిటికెడు సొంటి పొడిని వేసుకోండి. చాలా చిన్ని చిటికెడు ఉప్పుని వేసుకోండి. ఒక్కటంటే ఒక్కటే కర్పూరాన్ని పౌడర్గా చేసుకొని వేసుకోండి. బెల్లం కరిగి అంతా కలిసేలా ఒక 10 నిమిషాల పాటు కలుపుకోండి. ఒక 12 లేతటి తులసి ఆకులను వేసుకోండి. రోట్లో వేసి దంచిన చిటికెడు మిరియాల పొడిని వేసుకోండి. మనం చేసుకున్న పానకాన్ని శ్రీరాముడికి నివేదించి ప్రసాదంగా తీసుకుంటే ఆయురారోగ్య సౌఖ్యంతో నిండి ఉంటారు. మన మనస్సుకి ప్రశాంతతని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఇంత గొప్పటి పానకం వేసవి కాలంలో శరీర తాపాన్ని తగ్గించేలా ఉంటుంది. మరొకసారి Majhare Foods వీక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you so much for watching this video. For more interesting videos, please subscribe Majhare Foods. Jai Shriram, Jai Jai Shriram.